Praise the lord. దేవుని నామంలో మీ అందరికీ వందనాలు. మీరందరూ బాగున్నారా? మీరందరూ బాగుండాలని నా అనుదిన ప్రార్థనలో నేను జ్ఞాపకము చేసుకొని మీ అందరి కొరకు నేను అనుదినము ప్రార్థన చేయుచున్నాను. ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు మన విశ్వాసాన్ని బలపరుచుకునే మాటలుగా కొన్ని మాటలు మాట్లాడుకుందాము. ఈరోజు మరి ఈ తపస్కాలంలో, మరి లెంట్ డేస్ సమయంలో మరి దేవుడు మన కొరకు ప్రాణం పెట్టిన సమయ సందర్భాలని జ్ఞాపకము చేసుకొని మరి మన కొరకు దేవాది దేవుడు మరి శిలువ మరణాన్ని పొందాడు, అనేకమైన శ్రమలు భరించాడు. పాపులమైన మన కొరకు ఈ లోకానికి వచ్చి శిలువ మరణాన్ని పొంది మరి నిత్య రాజ్యం ఇవ్వడానికి దేవుడు ఎంతో ఆశపడ్డాడు. గనుక ఈ శ్రమల కాలంలో, ఈ తపస్సు కాలంలో, మరి ఈ లెంట్ డేస్ సమయంలో మరి మనము ప్రార్థన చేసే రీతిగా ఉండాలి. ఉపవాసము కలిగి మరి దేవునిలో మరి ఆ జ్ఞాపకములు నెమరు వేసుకుంటూ దేవుడు మన కొరకు ఎలాంటి శ్రమలు పొందాడో, ఎలాంటి అవమానములు పొందాడో, ఎలాంటి మరి శిలువ మరణాన్ని పొంది మరి ముళ్ళ కిరీటాన్ని ధరించుకొని ఆ పచ్చి మ్రానును మోసుకుంటూ మరి కాళ్ళు చేతుల్లో శీలలు నాటించుకొని మరి ప్రక్కటెముకలో డొక్కలో మరి బల్లెపు పోటు పొడిపించుకున్నాడు కదా. మరి నీ కొరకు నా కొరకే కదా దేవుడు ఇంతగా త్యాగం చేసింది. నీ పాపాలు నా పాపాల కొరకు శిలువ మరణాన్ని పొంది మనకు నిత్య రాజ్యం ఇవ్వడానికి మరి ఆ దేవాది దేవుడే ఈ లోకంలో జన్మించి మరి మన పాపాల నిమిత్తము సిలువలో మరణించాడు. మరి అలాంటి దేవుని కొరకు మనము ఏ రీతిగా ఉంటున్నాము? ఎంత పరిశుద్ధంగా ఉంటున్నాము? నీ కొరకు నా కొరకు ప్రాణం పెట్టిన దేవునికి మనలో యథార్థత ఏమైనా ఉందా? మరి దేవుని కొరకు ఉపయోగపడే పనులు ఏమైనా చేస్తున్నామా? విశ్వాసం కలిగి ఉన్నామా? కనీసం ఈ ఉపవాస దినములోనైనా మరి ఉపవాసము ఉన్నంత నువ్వు ఉండే రీతిగా ఉండి నువ్వు ఏ సమయాన్ని కేటాయించుకుంటావో, ఏ సమయాన్ని నువ్వు సిద్ధపరచుకుంటావో ఉపవాసానికి, మరి ఉపవాసము నలుగురిలో చూపించుకొనకుండా రహస్యమందున్న మన తండ్రికే తెలిసే రీతిగా మన ఉపవాసం ఉండి మరి దేవునిలో బలంగా వాడబడి మరి ఈ శిలువ మరణాన్ని జ్ఞాపకం చేసుకుని, ప్రభువా నా కొరకు ఇంతగా మరణించావయ్యా, నా కొరకు ఇంతగా రక్తాన్ని చిందించావు, అవమానించబడ్డావు, నెట్టివేయబడ్డావు, దున్నబడ్డావు, నీ శరీరం అంతా మరి దున్నబడింది ప్రభువా నా పాపాల నిమిత్తమే తండ్రి. నా ఘోర నీచమైన పాపముల వల్ల అయ్యా అనేకమైన రక్తాన్ని చిందించి ఎంతగానో మరి వేదన పడ్డావయ్యా. అయినా మాపై ఎలాంటి కోపము లేకుండా మరి మా కొరకు శిలువ మరణాన్ని పొందిన దేవా, మరి నీ బిడ్డగా నేను ఈ రక్తం ద్వారా నన్ను కడిగి పవిత్రమైన మార్గంలో నడిపించయ్యా. ఎక్కడ నీ నామాన్ని దూషణ పాలు చేయకుండా, నీ నామాన్ని మరి ఎక్కడ అవమానించకుండా, నీ నామ ఘనతకు నేను నా కుటుంబము మరి అందరం వాడబడే రీతిగా మమ్మల్ని నీ బిడ్డల వల్లే మరి నీ పాత్రల వల్లే మమ్మల్ని వాడుకో ప్రభువా అని అనుదినము ఉపవాసం ఉండి ప్రార్థన చేయాలి. ఈ ఉపవాస దినాలలో మరి మన కుటుంబం కొరకు కాకుండా నశించుచున్న ఆత్మల కొరకు భారం కలిగి ప్రార్థించే బిడలంగా ఉండాలి. మన విశ్వాసుల్లో కానీ మన ఇరుగు పొరుగు వారు మనకు అనేకమైన సమస్యల కొరకు ప్రార్థన చేయమని అడిగినప్పుడు మరి ఉపవాస దినాలలో మన కుటుంబ సమస్యల కొరకు కాక మరి మన తోటి విశ్వాసులకున్న ప్రతి సమస్య కొరకు భారం కలిగి ప్రార్థించాలి. వారి సమస్య తొలగిపోయే వరకు వారి కొరకు మనం ప్రార్థించే రీతిగా ఉండాలి. భారభరితమైన ప్రార్థన కలిగి ఉండాలి. పరిశుద్ధాత్మ అభిషేకం పొందుకునే రీతిగా, అగ్ని నీలో మండే రీతిగా నువ్వు ప్రార్థనలో గడపాలని మనవి చేస్తున్నాను. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ ఉపవాస దినాలలో బలంగా ఈ కొద్ది కాలము, ఈ 40 రోజుల ఉపవాసాలలో బలంగా దేవునిలో వాడబడినట్లయితే మరి ఎంతగానో నీవు బలంగా గొప్ప అభిషేకం కలిగి మరి నీవు దేవునిలో బలంగా ఆత్మను పొందుకునే బిడ్డగా ఉంటావు. ఉపవాసంలో రహస్యమందున్న నీ తండ్రికి మోకరించి ఏకాంత ప్రార్థన, మరి భారభరితమైన ప్రార్థన, కన్నీటి ప్రార్థన కలిగి, ముమ్మారు ప్రార్థన కలిగి, వాక్యాన్ని ధ్యానిస్తూ, చదువుతూ, పాటలు పాడుతూ మరి ఎక్కువ సమయం దేవునిలో గడిపినట్లయితే ఈ లెంటు డేస్లో, ఈ ఉపవాస దినాలలో నువ్వు గొప్ప కార్యములు నీ ఇంటిలో చూడగలవు. నీకెంతో నెమ్మది కలుగుతుంది. నీ ప్రవర్తన చూసి నీ భర్త, నీ పిల్లలు కూడా మరి పరిశుద్ధంగా జీవించుటకు, ప్రార్థనలో పాల్గొనుటకు, మరి మంచి జీవితాన్ని జీవించుటకు వారు కూడా ప్రయత్నించే వారుగా ఉంటారు. నీ విశ్వాసాన్ని చూసి, నీవు చూపించే విశ్వాసాన్ని బట్టి, నీవు చూపించే దేవుని ప్రేమను ఇతరులకు చూపించే విధానాన్ని బట్టి ఇతరులు కూడా నీ యందు మరి విశ్వసించి, బిడ్డ ఎంతగానో దేవునిలో బలంగా వాడబడుతుంది, నమ్మకస్తురాలుగా ఉంది, మరి యథార్థం కలిగి ఉన్నది, తన్ను బట్టి మరి మనము కూడా అదే రీతిగా ఉండాలి అని తోటి విశ్వాసులు కూడా ఇంకా భారంగా ప్రయాసపడేవారుగా ఉంటారు. మనం ఏ పని చేసినా దేవుని నామానికి ఘనత తెచ్చే రీతిగా ఉండాలి తప్ప లోకానుసారంగా ఎవరో మనుషులు మెచ్చుకోవాలా, లోకస్తులు మెచ్చుకోవాలా, మా సంఘ సభ్యులు మెచ్చుకోవాలా, మా దైవజనులు మెచ్చుకోవాలా, నా ఇంటి సభ్యులు మెచ్చుకోవాలా, నా ఇరుగు పొరుగు కుటుంబాలు నన్ను చూసి గొప్పగా మెచ్చుకోవాలా, నా ప్రార్థన చూసి మెచ్చుకోవాలని మెప్పుల కోసం నువ్వు ఏమాత్రం జీవించొద్దు. దేవుని దృష్టిలో, దేవునిలో నీ స్థానము, దేవుని హృదయంలో నువ్వు స్థానము సంపాదించుకునే బిడగా ఉండాలి. మరి దేవునికి నీ జీవితంపై అధికారం ఇచ్చే రీతిగా ఉండాలి. లెంట్ డేసులంటే ఆషామాషిగా తీసుకోనకుండా ఈ సమయంలో నువ్వు గొప్పగా ప్రార్థన కలిగి ఉండాలి, ఏకాంత ప్రార్థన కలిగి ఉండాలి, ముమ్మారు ప్రార్థన కలిగి ఉండాలి. ఏ బిడ్డలు ఏ సమస్య నీకు చెప్పారో, ఎవరు సమస్యలు చెప్పనప్పటికీ ఏ కుటుంబంలో ఎలాంటి బాధ ఉందో నీకు తెలిసే ఉంటుంది. నీకైనా నాకైనా ఏ కుటుంబంలో ఆర్థికంగా బాధపడుతున్నారో, మరి రక్షణ లేకుండా బాధపడుతున్నారో, త్రాగుబోతులుగా ఉన్న కుటుంబాలు ఎంత గలిబిలిగా ఉన్నాయో, ఎన్ని కుటుంబాలు ఇబ్బందికరంగా జీవిస్తున్నాయో, ఎందరో అప్పులు పాలైపోయారో, ఎందరో సాతానుగడ బంధకాల్లో పడిపోతున్నారో, ప్రతి ఒక్కరిని, ప్రతి ఒక్క కుటుంబాన్ని నువ్వు చూస్తూ ఉన్నావు గనుక ఈ ఉపవాస దినాలలో మరి వారి కొరకు భారం కలిగి ప్రార్థించబిడగా నీవైనా నేనైనా ఉండాలని మనవి చేస్తున్నాను. మరి ఈ సమయంలో నీవు ఉపవాసం ఉంటున్నావు కదా, మరి బీదల్ని కనికరించే రీతిగా ఉంటావా? దయచేసి ప్రియ సహోదరి సహోదరుడా, ఈ ఉపవాస దినాలలో కొందరినైనా బీదలను కనికరించే రీతిగా నీవు నేను ఉండాలి. మనం ఉపవాసం ఉంటున్నాము, మరి ఈ రోజంతా ఏమీ తినకుండా, మరి నీవు ఒక పూట తినే ఆహారము మరి ఒక బీదవారికి పెట్టే రీతిగా ఉండాలి, బీదలను కనికరించే రీతిగా ఉండాలి. మరి దేవుడు అదే కదా కోరుకునేది మన నుంచి. మరి నీ లోకంలో దేవుని ప్రేమను మనం ప్రకటించే రీతిగా ఉండాలా, ఆయన చిత్తంలో నడిచే రీతిగా ఉండాలా. ప్రియ సహోదరి సహోదరుడా, దయచేసి ఈ మాటలు వింటున్న నీవు దేవుని బిడ్డగా ఉన్నావు. ఉపవాసములు అంటే, లెంట్ డేస్ అంటే, తపస్కాలం అంటే పాటిస్తున్నావు, కానీ మనుష్యుల మెప్పు కొరకు పాటిస్తున్నావా? అలాంటి మెప్పు నీకే మాత్రం ఉండకూడదని మనవి చేస్తున్నాము. నిజ క్రైస్తవుడు ఎప్పుడైనా దేవుని దృష్టిలో మనము దేవునిలో స్థానం సంపాదించుకునే రీతిగా ఉండాలా, దేవుని మెప్పు పొందే రీతిగా ఉండాలి తప్ప దేవుని ప్రేమను పొందుకునే రీతిగా ఉండాలి, దేవుని ప్రేమను ఈ లోకంలో ప్రకటించే రీతిగా ఉండాలి తప్ప మనుషుల మెప్పు కొరకు, ఇరుగు పొరుగు వారు మెప్పుల కొరకు మనం ఏమాత్రం ఈ లోకంలో జీవించొద్దు. దయచేసి నీవు ఉపవాసం ఉన్నది నీ తండ్రికి తప్ప నీ ఇంటిలో వారికి కూడా తెలియకుండా నువ్వు ఉపవాసం ఉండే రీతిగా ఉండాలి. ఉపవాసంలో నీ హృదయము పరిశుద్ధంగా ఉండాలి. నీ పవిత్రతని నోటిని కాచుకొనాలి. నీ నోటి యందు వ్యర్థమైన మాట రాకుండా, ఎలాంటి నీలో మరి ఎలాంటి ఇతరుల పైన ద్వేషము, అహంకారం, గర్వం లేకుండా తగ్గింపు స్వభావం కలిగి, మరి నీ హృదయ స్థితిగతులన్నీ మార్చివేసుకునే తగ్గింపు స్వభావం కలిగి, యథార్థత కలిగి, మరి దేవునిలో బలంగా నువ్వు ప్రార్థనలో వాడబడి, దేవుడు మన కొరకు ప్రాణం పెట్టాడు కదా, మరి ఎందుకు పనికిరాని మన కొరకు రక్తాన్ని చిందించాడు. మరి ఆ రక్తానికి నీవు విలువనిస్తావా? మరి దేవుడు చేసిన త్యాగానికి నీవు విలువనిస్తావా? దేవుడు నీ నుంచి ఒక పవిత్రత కోరుకుంటున్నాడు, ఇంకేమీ కోరుకోవటం లేదు కనుక ఆయన ప్రేమ నీ నుంచి, నా ప్రేమని ఈ లోకంలో మీరు ప్రకటించండి అని మరి దేవుడు చెప్పాడు. ఆ రీతిగా నీవు ప్రేమని, ఆయన ప్రేమని తగ్గింపు స్వభావం కలిగి మరి దేవుని ప్రేమని ఇతరుల ద్వారా నువ్వు ప్రకటించాలి. ప్రేమ కలిగి ఉండాలి. ఎలాంటి స్వార్థము, ఎలాంటి అహము గర్వము లేకుండా దేవుడు ఎంత పాపినైనా క్షమించి ప్రేమించాడు గనుక నీవు కూడా నీ ఇతరులను, నీ ఇరుగు పొరుగు వారిని, అనేకులను ప్రేమించి వారిని కూడా క్షమించే రీతిగా ఉండాలి. ఈ లెంట్ డేస్లో నువ్వు గొప్ప మనసు కలిగి మరి బీదలను కనికరించే రీతిగా ఉండి, పరిశుద్ధత కలిగి లెంట్ డేస్లు క్రమంగా పాటించి ఉపవాసం ఉండి రహస్యమందున్న నీ తండ్రితో నువ్వు గోచాడినప్పుడు ఇతరుల సమస్యలు కూడా తీరిపోతవి. ఆ ఇతరుల కొరకు నువ్వు భారం కలిగి ప్రార్థించినప్పుడు దేవుడు నీ కుటుంబ సమస్యలను కూడా తీర్చడానికి సమర్థుడుగా ఉన్నాడు గనుక దయచేసి ఎప్పుడు మన ఇంటి కొరకు, మన బిడ్డల కొరకు, మన సమస్యల కొరకు ప్రార్థన కాక ఇతరుల కొరకు, మన విశ్వాసుల కొరకు, నశించుచున్న ఆత్మల కొరకు భారం కలిగి ప్రార్థించే బిడ్డగా ఉండాలి. అనేకులు రక్షణ పొంది మరి ఈ లోకంలో కలిసిపోయారు. త్రాగుబోతులు ఎందరో కుటుంబాలు విచ్ఛిన్నం చేస్తున్నారు. వారి కొరకు ప్రార్థన చేయాల. కుటుంబంలో మరి స్త్రీలు రక్షింపబడుతున్నారు, మరి పురుషులు రక్షించబడలేక త్రాగుడుకు బానిసలయ్యి, చెడు వ్యసనాలకు బానిసలయ్యి కుటుంబ వ్యవస్థను మొత్తం చిన్న భిన్నం చేస్తున్నారు. అట్టి కుటుంబాల కొరకు భారం కలిగి ప్రార్థించాల. యవనస్తులు బిడ్డలు ఎందరో కుటుంబాల్లో ఉన్నారు. యవనస్తులుగా ఉండిన కుటుంబాన్ని ఇబ్బందులు పెడుతున్నారు, అప్పులు పాలు చేస్తున్నారు, తల్లిదండ్రులను బాధ పెడుతున్నారు.
మరి అనేకమైన చెడు వ్యసనానికి లోనైపోతున్నారు. యవ్వన బిడ్డల కొరకు ప్రార్థన చేసే రీతిగా ఉండాలా? దేశాధికారుల కొరకు ప్రార్థన చేసే రీతిగా ఉండాలా? ఈ 40 రోజులు ఉపవాసంలో భారం కలిగి నశించుచున్న ఆత్మల కొరకు భారం కలిగి ప్రార్థించినట్టయితే అనేకుల కొరకు, నీ తోటి విశ్వాసుల కొరకు, నీ సంఘము కొరకు, నీ దైవజనుల కొరకు, అనేకుల కొరకు భారం కలిగి ప్రార్థించి మరి దేవుని నామానికి ఘనత తెచ్చే బిడ్డగా ఉండాలని మనవి చేస్తున్నాను. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించి ఉపవాస దినాలలో బలంగా దేవునిలో పరిశుద్ధాత్మ అభిషేకం కలిగి వాడబడాలని మనవి చేస్తున్నాను. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. Praise the Lord. మీ అందరికీ వందనాలు. ఈ మాటలు విన్న మీరు అనేకులకి ఈ మాటలు వినిపించి ఈ పరిచర్యలో నన్ను ముందుకు నడిపించగలరని మనవి చేస్తున్నాను. ఆమేన్.